ఈరోజు సోమవారం, పరమశివుడికి అత్యంత ఇష్టమైన రోజు. సోమవారం ఈ కథలను విన్నా చదివినా జన్మ జన్మల పాపాలు నశిస్తాయి. మరి ఆ కథలేంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సోమవార వ్రతము. నలదమయంతుల కుమారుడు ఇంద్రసేనుడు. అతనికి చంద్రాంగదుడు అనే కుమారుడు ఉన్నాడు. అతను సమస్త విద్యను నేర్చుకుని యువరాజ పట్టాభిషిక్తుడయ్యాడు. అతనికి చిత్రకర్ముడు అనే రాజు తన కుమార్తె అయిన సీమంతినిచ్చి వివాహం చేశాడు. చంద్రాంగదుడు అత్తగారింట్లో కొన్నాళ్ళు ఉన్నాడు. ఒకరోజు యమునా నదిలో నౌకా విహారం చేయడానికి మిత్రులతో కలిసి వెళ్ళాడు. పెద్ద గాలి వచ్చి పడవ తిరగబడి అందరూ నీలపాలు అయ్యారు. చిత్రకర్ముడు చంద్రాంగదునికై వెతకడం ప్రారంభించాడు. అయినా లాభం లేకపోయింది. విచారంతో ఇంటికి వెళ్ళి కుమార్తెకు అలంకారాలన్నీ తీసివేశాడు. ఆమె వితంతువు వేషంతో ఉంది. ఆమెను చూసి మైత్రేయి అనే మునిపత్ని ఇలా అన్నది: పరమశివుణ్ణి ఉద్దేశించి సోమవార వ్రతం దీక్షతో చేయుము, నీకు అన్ని శుభాలు కలుగుతాయి అని బోధించి ఆమెకు ఆ వ్రత విధానాన్ని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె ఆ సోమవార వ్రతం చేయడం ప్రారంభించింది. శివుడికి సోమవారం అంటే ఎంతో ప్రీతికరం. ఆ రోజున ఆమె ఉపవాసం ఉండి ఆ వ్రతాన్ని ఆచరించింది. చంద్రాంగదుడు నీటిలో మునిగి నాగలోకానికి చేరుకున్నాడు. అతన్ని తీసుకువచ్చి నాగకన్యలు తక్షకుడి ఎదుట నిలబెట్టారు. తక్షకుడు అతన్ని చూసి, నీవెవరి కుమారుడివి, ఎందుకు ఈ లోకానికి వచ్చావు అని అడగగా రాజకుమారుడు ఇలా అన్నాడు. తాను నిషధ దేశాధిపతి అయిన ఇంద్రసేనుని పుత్రుడునని, యమునలో నౌకా విహారానికి వచ్చి ప్రమాదవశాత్తు నీటిలో మునిగిపోయి ఈ లోకానికి వచ్చానని చెప్పాడు. తక్షకుడు వంటి మహాత్ముని దర్శనం వలన ధన్యుణ్ణి అయ్యానని తన కథను వినిపించాడు. తక్షకుడు అతని వినయ విధేయతలకు ఆనందించి తన ఇంటిలోనే కొన్నాళ్ళు ఉంచుకున్నాడు. చంద్రాంగదుడు, ఇప్పటికే నా వారందరూ నన్ను చనిపోయిన వారి లెక్కలో వేసి ఉంటారు. నేను వెళ్ళి నా తల్లిదండ్రులకు, నా భార్యకు, అత్తమామలకు సంతోషాన్ని కలిగిస్తాను. కనుక త్వరలోనే నాకు సెలవిచ్చి నా లోకానికి పంపించండి అని కోరాడు. తక్షకుడు అనేకమైన కానుకలు ఇచ్చి అవి మోయటానికి ఒక రాక్షసుణ్ణి, మిత్రుడిగా ఒక నాగయువకుణ్ణి తోడిచ్చి పంపించాడు. ఈ తతంగం జరిగే లోపల భూలోకంలో మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. ఈలోగా ఇతని తండ్రిని శత్రువులు చెరలో పెట్టి రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు.
చంద్రాంగదుడు యమునా తీరానికి చేరుకున్నాడు. అతని భార్య వితంతువు వేషంతో శివాలయానికి వచ్చింది. ఆమెను చూసి ఎక్కడో చూసినట్లుగా ఉందే అని అనుకొని, నీవెవరు, ఇలా ఉండడానికి కారణమేంటి అని అడగగా ఆమె తన వృత్తాంతాన్ని చెప్పింది. ఆమె తన భార్య అని తెలుసుకొని, నీ భర్త మూడు నాలుగు రోజులలో వస్తాడు, నేను అతని మిత్రుడను అని చెప్పి తన రాజ్యానికి వెళ్ళి కోట ముందు నిలబడి శత్రువులను ఉద్దేశించి, మీకు ప్రాణాల మీద ఆశ ఉన్నట్లయితే ఉన్నపాటున నా నగరాన్ని విడిచిపోండి. నేను నలుడి మనవడను, చంద్రాంగదుడను, తక్షకుడి వల్ల వరాలను పొంది వచ్చాను. నా మాటలు లెక్క చేయకపోతే మిమ్మల్ని నా బాణాగ్నిలో భస్మం చేసెదను అని చెప్పాడు. శత్రురాజు వచ్చి చూసి రాజకుమారుడి ధైర్యసాహసాలు పరాక్రమాలకు భయపడి అతను ఆ రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. చంద్రాంగదుడు తల్లిదండ్రులను చెర నుండి విడిపించి తన కథను వినిపించాడు. ఇంద్రసేనుడు తన వియ్యంకుడికి చంద్రాంగదుడు క్షేమంగా వచ్చాడనే వార్తను పంపించాడు. అతను ఎంతగానో ఆనందాన్ని పొంది కుమార్తెతో ఇలా అన్నాడు: తల్లి, నీవు చేసిన సోమవార వ్రతం ఫలించింది. నీ భర్త తిరిగి వచ్చాడు అని చెప్పి చంద్రాంగదుణ్ణి తీసుకువచ్చి తన కుమార్తెను మరలా పెళ్లి కూతురుని చేసి చంద్రాంగదుడికి ఇచ్చి మహావైభవంగా పెళ్లి జరిపించాడు. అతను సీమంతితో కలిసి సోమవార వ్రతాన్ని నియమంగా చేస్తూ పదేళ్లపాటు రాజ్యపాలన చేసి శంకరుని అనుగ్రహాన్ని పొందాడు. విదర్భ దేశంలో వేదమిత్రుడు, సారస్వతుడు అనే బ్రాహ్మణులిద్దరూ ఉన్నారు. వారు ప్రాణమిత్రులు. వేదమిత్రుడి కొడుకు సుమేధుడు, సారస్వతుని కొడుకు సామంతుడు. వీరిద్దరూ కూడా మిత్రులై ఒకే గురువు వద్ద సమస్త విద్యలను అభ్యసించి పండితులు అయ్యారు. వారికి వివాహయోగ్యమైన వయసు వచ్చింది. వేదమిత్రుడు సారస్వతులు ధనవంతులు కారు. అందుచేత కొడుకులతో ఇలా అన్నారు: మీ పాండిత్యములతో ఈ దేశపు రాజును మెప్పించి ధనాన్ని సంపాదించుకొని రండి అని పంపించారు. వారు వెళ్ళి రాజదర్శనం చేసి తమ పాండిత్యాన్ని ప్రదర్శించారు. ఆ రాజు మీకేం కావాలి అని అడిగాడు. వివాహం చేసుకుని సంసార జీవితాన్ని గడపాలని అనుకుంటున్నాము. కాబట్టి మీకు నచ్చింది తగిన బహుమానాన్ని ఇచ్చి పంపించండి అని అన్నారు. అప్పుడు రాజుకు రాకూడని ఒక కొంటె ఆలోచన వచ్చింది.
మీలో ఒకరు ఆడవేషం వేసుకుని మీరు భార్యాభర్తల వలె నటిస్తూ నిషిధరాజైన చంద్రాంగదుడి దగ్గరికి వెళ్ళండి. ఆయన భార్య సీమంతిని, మహాశివభక్తురాలు. సోమవారం నాడు వ్రతం చేస్తూ దంపతి పూజ చేసి అపరిమితమైన ధనాన్ని కానుకగా ఇస్తుంది. వెళ్ళి తీసుకుని రండి, మీ దారిద్ర్యం తీరిపోతుంది అని చెప్పాడు. వారు కపటకృత్యానికి భయపడుతూ ఉండగా, ఇది రాజా ఆజ్ఞ, తప్పకుండా పాటించవలసిందే, పోండి అని అన్నాడు. అంతఃపుర పరిచారకులను పిలిచి సామవంతుడికి ఆడవేషం వేయించి పంపించాడు. వారు సంకోచిస్తూనే చంద్రాంగదుడు భార్య చేసే వ్రతానికి దంపతులుగా వెళ్ళారు. ఆమె వీళ్ళను చూసి నిజాన్ని గ్రహించి నవ్వుకొని పీటపై కూర్చోపెట్టి పార్వతీ పరమేశ్వరులుగా భావించి సమస్త ఉపచారములతో యథావిధిగా పూజించింది. చక్కని విందు పెట్టి అపారమైన ధనమును దక్షిణగా ఇచ్చి పంపివేసింది. వారు తిరిగి వస్తూ ఉండగా దారిలో సామవంతుడు సుమేధుడితో ప్రణయ సంభాషణలు మొదలుపెట్టాడు. సుమేధుడు ఇలా అన్నాడు, ఏమిరా, నిజంగా ఆడమనిషి వలె మాట్లాడుతున్నావేంటి? నువ్వు మగవాడివి, అది గుర్తుంచుకొని మసులుకో అని అన్నాడు. అప్పుడు సామవంతుడు, నేను మగవాడిని కాదు, స్త్రీని అయిపోయాను. నీవు నాకు బాగా నచ్చావు, నాతో విహరించు అని అన్నాడు. సుమేధుడు ఆశ్చర్యపడి ఆమెను నిశితంగా చూశాడు. సామవంతుడు నిజంగానే స్త్రీగా మారిపోయాడు. సుమేధుడు, నీవు నిజంగా స్త్రీవైతే నీ తండ్రి నిన్ను నాకిచ్చి వివాహం చేసినచో మనం దంపతులమవుతాము, వెళ్ళిపోదాం అని చెప్పి ఇంటికి వెళ్ళారు. విషయాన్ని తెలుసుకొని వేదమిత్ర సారస్వతులు ఆశ్చర్యపోయారు. సారస్వతుడు తన ఏకైక కుమారుడు స్త్రీ అయినందుకు ఎంతగానో విచారించి రాజు వద్దకు వెళ్ళి ఇలా అన్నాడు, నీ మూర్ఖత్వం వలన నా కొడుకు స్త్రీగా మారిపోయాడు. నాకు వంశాభివృద్ధి చేసే కుమారుణ్ణి నీవిలా చేశావు. రాజులకు ఇలాంటి పరాచకాలు తగునా అని అన్నాడు. అప్పుడు రాజు ఆశ్చర్యపోయాడు. అతను నిజంగా స్త్రీగా మారాడని తెలుసుకుని సోమవార వ్రతమహత్యమును గ్రహించలేక తాను చేసిన శివాపరాధానికి పశ్చాత్తాపం పొంది వీరందరితో కలిసి దేవి ఆలయానికి వెళ్ళి నియమంతో నిరాహారుడై మూడు రోజులు జగన్మాతను ఆరాధించాడు. దేవి ప్రత్యక్షం కాగా రాజు అమ్మవారికి సాష్టాంగ ప్రణామం చేసి తన అపరాధాన్ని మన్నించమని ప్రార్థించి, తల్లి, ఈ స్త్రీగా మారిన యువకుణ్ణి మరలా పురుషుడిలా చెయ్యమని అడిగాడు. అప్పుడు అమ్మవారు ఇలా అంది, రాజా, నా భక్తురాలి భావనను మార్చే శక్తి నాకు లేదు.
ఈమె సుమేధునికి భార్య అవుతుంది. సారస్వతునికి వంశోద్ధారకుడైన కుమారుడు కలుగుతాడు అని వరమిచ్చి మాయమైపోతుంది. జగన్మాత చెప్పినట్లుగానే సామవంతుని సుమేధునికిచ్చి సారస్వతుడు పెళ్లి చేశాడు. అతడికి తర్వాత ఒక కొడుకు పుట్టాడు. వారు పరమ సంతోషభరితులయ్యారు. భద్రాయువు చరిత్ర. పూర్వం అవంతి దేశంలో ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతడు కులధర్మాన్ని విడిచి వేషాలోలుడై ఉండేవాడు. ఒకరోజు వేశ్య ఇంటికి ఋషభుడు అనే శివయోగి వచ్చాడు. వారిద్దరూ కలిసి ఆయనకు పరమభక్తితో సేవలు చేసి పిండి వంటలతో భోజనాన్ని పెట్టి పరిచర్యలు చేశారు. ఆయన వీళ్ళను దీవించి వెళ్ళిపోయాడు. తర్వాత కొంతకాలానికి బ్రాహ్మణుడు మరణించి దశార్ణ దేశపు భార్య కడుపున పుట్టాడు. ఆమె సవతులు ఆమెకు విషం పెట్టారు. కానీ ఆమె చావలేదు. తర్వాత కొద్ది నెలలకు ఆమె ఒక మగబిడ్డకు జన్మనిచ్చింది. విషప్రభావంచే ఆ తల్లి కొడుకుల దేహం నుండి వ్రణములు పుట్టి అవి పెద్దగా అయ్యాయి. రాజు ఎన్నో చికిత్సలు చేయించాడు. కానీ తగ్గలేదు. రాజు ఎంతగానో విసిగిపోయి తల్లి కొడుకులను అడవిలో విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ సమీప మార్గంలో సంపన్నుడైన పద్మాకరుడనే వైశ్యుడు ఉన్నాడు. అతని ఇంటిలోని ఒక దాసి వారిని చూసి తన యజమాని దగ్గరికి తీసుకువెళ్ళి వాళ్ళకి రక్షణ కల్పించమని ప్రార్థించింది. అతడు అందుకు అంగీకరించి తన ఇంట్లోనే ఉంచుకొని వైద్యం చేయించడం మొదలుపెట్టాడు. ఒకరోజు వ్రణముల బాధతో రాజకుమారుడు మరణించాడు. రాజపత్ని ఏడుస్తూ ఉండగా శివయోగి ఋషభుడు వారి ఇంటికి వచ్చాడు. అతడు రాజపత్నిని ఎంతగా ఓదార్చినా కూడా ఆమె శాంతించలేదు. అప్పుడా యోగి భస్మమును ఆ బాలుడిపై చల్లి బ్రతికించాడు. తర్వాత ఆ భస్మం అంటిన చేతితో ఆ తల్లి కొడుకుల శరీరాలను తాకాడు. వారి వ్రణములు పోయి ఆరోగ్యవంతులయ్యారు. పద్మాకరుడికి ఒక కుమారుడు కలిగాడు. అతడు రాకుమారుడు ప్రాణస్నేహితులై మెలుగుతూ గురువుల వద్ద తమ తమ కులాలకు తగిన విద్యను శ్రద్ధాభక్తులతో అభ్యసించారు. ఒకరోజు ఋషభుడు ఆ రాకుమారుడి వద్దకు వచ్చాడు. అతడు చదివిన చదువులను పరీక్షించదలుచుకున్నాడు. నాయనా, నీకు shiva aradhana చేసే విధానాన్ని, శివకవచాన్ని బోధిస్తాను. వాటితో పరమశివుణ్ణి ఆరాధించు. నీకు సర్వత్రా జయం కలుగును అని ధనుర్బాణాలను, ఖడ్గాలను ఇచ్చాడు. భద్రాయువు నియమనిష్టలతో పరమశివుణ్ణి ఆరాధించాడు. శివానుగ్రహం వలన అపూర్వ శక్తులు లభించాయి. ఇంతలో దశార్ణ దేశపు రాజైన వజ్రబాహునిపై శత్రువులు దండెత్తి ఓడించి బంధించారు. రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు.
ఆ సంగతి తెలుసుకున్న భద్రాయువు పద్మాకరుని అనుమతి తీసుకుని వెళ్ళి ఏకాంగ వీరుడై శత్రువులతో తన పరాక్రమంతో విజృంభించాడు. శివకవచ ప్రభావం వలన శత్రువులు ప్రయోగించిన అస్త్రశస్త్రాలు అతని శరీరానికి తాకి విఫలమయ్యాయి. ఇతను వారందరినీ సంహరించి శత్రురాజును బంధించి సింహాసనమును ఆక్రమించాడు. వెంటనే చెరసాలలో ఉన్న తల్లిదండ్రులను విడిపించి ఆ సింహాసనంపై తండ్రిని కూర్చోబెట్టాడు. వజ్రబాహుడు ఇలా అన్నాడు, నాయనా, నువ్వెవరివో నాకు తెలియదు. కానీ నాకు చేసిన మహోపకారమునకు నేను నా రాజ్యంలోని ప్రజలు రుణపడి ఉన్నాము అని పలుకుతూ ఉండగా శివయోగి అక్కడికి వచ్చి, రాజా, రోగగ్రస్తులని పూర్వము నీవు అడవిలో విడిచిపెట్టావే నీ భార్యాపుత్రులను, ఆ పుత్రుడే ఈ పుత్రుడు. నీ భార్య ఉత్తముడు అయిన పద్మాకరుని రక్షణలో ఉంది అని చెప్పగా రాజు ఎంతగానో సంతోషించి కొడుకును కౌగిలించుకున్నాడు. రాణిని కూడా పిలిపించి వారితో సుఖంగా ఉన్నాడు. శివయోగి చంద్రాంగదుడితో, నీ కుమార్తె కీర్తిమాలినికి యోగ్యుడైన వరుడు అతడే, కావున అతడికిచ్చి వివాహం చేయమని చెప్పాడు. పూర్వజన్మలో వేశ్యయి ఉన్నా కూడా శివయోగిని సేవించిన పుణ్యం వలన చంద్రాంగదునికి ఆమె కుమార్తెగా పుట్టింది. ఆ సంగతి తెలిసి శివయోగి వారిద్దరికీ పెళ్లి జరిపించాడు. భద్రాయువు తన రాజ్యానికి తిరిగి వచ్చాడు. ప్రజలను కన్నతండ్రి వలె పరిపాలిస్తూ ఉన్నాడు. ఒకరోజు భార్య అయిన కీర్తిమాలినితో కలిసి అరణ్యం నందు విహరించడానికి వెళ్ళాడు. అక్కడొక బ్రాహ్మణ దంపతులు వచ్చి రాజును దర్శించి వెళ్తున్నారు. వారిని ఒక పెద్ద పులి తరుముకుంటూ వచ్చింది. వాళ్ళు భయంతో ఆర్తనాదాలు చేశారు. భద్రాయువు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పులిని బాణాలతో కొట్టాడు. అయినా అది చనిపోలేదు. వివిధ శస్త్ర అస్త్రాలను ప్రయోగించాడు. కానీ అవేవీ ఆ పులిని ఏమీ చేయలేకపోయాయి. పులి వచ్చి బ్రాహ్మణ స్త్రీని పట్టుకొని చంపి తినేసింది. బ్రాహ్మణుడు బోరు బోరున ఏడుస్తూ, రాజా, నీవు ప్రజలను కాపాడలేకపోయావు. నీ రాజరికం ఎందుకు? ఇప్పుడు నా భార్య పులినోట పడి మరణించింది. నాకు యజ్ఞాది హోత్రాదులు సాగడమెలా? అందుచేత నీ భార్యను నాకిచ్చిపో అని అన్నాడు. ఆ మాటలు విని రాజు ఆశ్చర్యపడి, ఓయి బ్రాహ్మణ, నీవు అన్ని ధర్మాలు తెలిసినవాడివి, పరుడి భార్యను కోరవచ్చునా అని అడగగా, అతను ఆ మాటలను వినిపించుకోకుండా ఏడుస్తూనే ఉన్నాడు. అప్పుడు రాజు దుఃఖంలో ఉన్న బ్రాహ్మణుణ్ణి ప్రాణాలిచ్చైనా సరే శాంతింపచేయాలని అనుకున్నాడు. ఈయన నా భార్యను అడుగుతున్నాడు, ఇచ్చి ఇతని దుఃఖాన్ని పోగొడతాను అని నిర్ణయించుకొని, ఓ బ్రాహ్మణ, ఇదిగో నీవు కోరినట్లుగానే నా భార్యను నీకు దానమిస్తున్నాను, గ్రహింపుము అని దానదార అతడి చేతిలో విడిచాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు గజచర్మంతోనూ సర్పాభరణంతోనూ జటాజూటంతో ఆ పరమశివుడిగా ప్రత్యక్షమై, ఓ రాజా, నీ భూతదయను పరీక్షించడానికై నేను బ్రాహ్మణ రూపంలో వచ్చాను. పులినోట పడి మరణించిన స్త్రీ పార్వతీదేవి. పులి అనేది నా మాయా విలాసం. నీ త్యాగబుద్ధికి ఎంతగానో సంతోషించాను. కావలసిన వరాలు కోరుకో అని పలకగా రాజు శివుడికి సాష్టాంగ దండ ప్రణామాలు చేసి భక్తితో స్తుతించి, పరమేశ్వర, నీ దర్శన భాగ్యం కలగడం వలన నేను ధన్యుణ్ణయ్యాను. నన్ను, నా భార్యను, నా తల్లిదండ్రులను, నన్ను పెంచిన పద్మాకర దంపతులను కూడా నీ గణములలో చేర్చుకుని సర్వదా నీ సన్నిధ భాగ్యమును మాకు ప్రసాదించుము అని వేడుకున్నాడు. ఇంతలో మాలిని వచ్చి నమస్కరించి, దేవదేవా, నా తల్లిదండ్రులకు కూడా నీ సాన్నిధ్యమును ప్రసాదించుము అని అడిగింది. పరమేశ్వరుడు వారికి ఆ వరాలు ఇచ్చి అదృశ్యమయ్యాడు.